శనగిత్తనాలు ఇవి ఇట్లా చాలా మాడిపోయినటివి ఇట్లా ఏరేసుకోవాలి. అది తింటే మన ఇంట్లో నోట్లో చేదుగా ఉంటాయి అట్లా మాడిపోయినటివి. శనక్కాయ పంట వేసిన తర్వాత దోస విత్తనాలు పనికిరాని విత్తనాలు ఇవి పంటకి. అలాంటివి కొంతమంది అమ్మేసుకొని నూనె తెచ్చుకుంటుంటారు, కొంతమంది పాకం పప్పు చేసుకుంటుంటారు. ఇప్పుడు మేము పాకం పప్పు చేస్తున్నాము. బెల్లం దంచి కుండలో కుండ కానీ తపిలి కానీ పెట్టి తపిలిలో పాకం వచ్చి చేస్తారు. అది ఎలా చేసి చూపిస్తాను, చూద్దాం రండి. మా అమ్మ చేస్తుంది. బెల్లం అంతా దంచి బెల్లము ఇది కరగల్ల కేజీ బెల్లం వేసినాము. అన్ని శనగిత్తనాలకి సరిపోతాయి. ఇది పాకం వస్తేనే పోసేసేది. ఇట్లా తప్పుటంతా పోయేదానికి ఇట్లా చెరగాలి.
కూర్చుందే.
ఇంకా కూర్చోలే.
చూడు, కిందికి తీసుకుందాం.